భారత స్టార్ Wrestler Vinesh Phogat అనర్హత వేటు అంశంపై తీర్పు ఎలా ఉంటుందనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఫ్రీ స్టైల్ 50 కేజీల విభాగంలో ఫైనల్కు చేరిన వినేష్పై 100 గ్రాముల బరువు అధికంగా ఉండటం వల్ల అనర్హత వేటు పడింది. ఈ క్రమంలో కాస్కు అప్పీలు చేసిన vinesh Phogat వాదనలు వినిపించింది. కాస్లో ఆమె గట్టిగానే మాట్లాడినట్లు సమాచారం. రెజ్లింగ్ పోటీలు జరిగే వేదికకు ఆమె ఉండే క్రీడా గ్రామానికి మధ్య చాలా దూరం ఉండటం ఒక ప్రధాన కారణమని ఆమె పేర్కొంది. అదేవిధంగా పోటీల షెడ్యూల్ కూడా మరో ప్రధాన పాత్ర పోషించిందని వాదించినట్లు తెలుస్తుంది. బౌట్స్ మధ్య తక్కువ వ్యవధి ఉండటం వల్ల బరువును తగ్గించుకునే అవకాశం లేకుండా పోయిందని ఫోగాట్ కాస్ ముందు పేర్కొంది. కేవలం 100 గ్రాముల బరువుతో అదనంగా ప్రయోజనం చేకూరే అవకాశం ఉందని కౌన్సిల్ వాదించింది. అయితే కేవలం 100 గ్రాముల బరువును పరిగణలోకి తీసుకోవడం సరైంది కాదు. అథ్లీట్ మొత్తం బరువులో అది కేవలం 0.1 నుంచి 0.2% మాత్రమే ఉంటుంది. వేసవి కాలంలో ఉబ్బరం వల్ల అదనపు బరువు వచ్చేందుకు ఛాన్స్ ఉంటుంది. వేడిని తట్టుకోవడానికి ఎక్కువగా నీటిని శరీరం అట్టిపెట్టుకుంటుంది. దీనివల్ల కండరాలు పెరుగుతాయి. ఇక ఒకే రోజు అథ్లెట్ 3 సార్లు పోటీ పడవలసి వచ్చింది. పోటీల అనంతరం ఆమె ఆరోగ్యం దృష్ట్యా ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది. చివరి బౌట్ కోసం బరిలోకి దిగేందుకు కొద్ది సమయం మాత్రమే ఉంది. దీంతో బరువును తగ్గించుకోవడానికి చాలా శ్రమించింది ఫోగాట్. అధిక బరువుకు చెక్ పెట్టడానికి తన జుట్టును సైతం కత్తిరించుకుంది. ఇక ఫైనల్కు ముందు గాయపడినట్లు గానీ పోటీ నుంచి తప్పించుకోవాలనే ఉద్దేశం గానీ వినేష్కు ఎక్కడా లేదు. రజతం వచ్చినా సరిపోతుందనే సంతృప్తితోనే ఉండిపోలేదు. ఫైనల్ కోసం తీవ్రంగా కష్టపడింది. ఇక్కడి వరకు వచ్చేందుకు స్వల్ప వ్యవధుల్లో బౌట్ల తలపడింది. ఎన్ని అవాంతరాలు ఎదురైనా తుది పోరుకు సిద్ధమైంది. ఇతర అంశాలతో పాటు అథ్లెట్ల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలన్నింటినీ కాస్లో వినేష్ కౌన్సిల్ వాదించింది.